In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
మీ కంప్యూటర్లో కొన్ని నిర్దిష్టమైన వెబ్సైట్లు ఓపెన్ కాకుండా బ్లాక్ చేసుకోవాలంటే కనుక google chrome బ్రౌజర్ వాడే వారి కోసం block site website blocker for Chrome అని ఒక ఎక్స్టెన్షన్ అందుబాటులో ఉంది. వన్స్ ఇక్కడ దీన్ని యాడ్ టు క్రోమ్ అనే బటన్ని క్లిక్ చేసి మీ కంప్యూటర్లో ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. వన్స్ ఇన్స్టలేషన్ కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించి టర్మ్స్కి అగ్రీ చేయాల్సి ఉంటుంది. సో ఆటోమేటిక్గా ప్రస్తుతం మనం ఎక్స్టెన్షన్ పేజీలో ఉన్నాం. సో దీంట్లో ఉన్నప్పుడు ఇక్కడ మనకి ఏ వెబ్సైట్ని అయితే బ్లాక్ చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని మనం టైప్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఫేస్బుక్ డాట్ కామ్ అనేది ఇక్కడ నేను యాడ్ చేయబోతున్నాను. వన్స్ యాడ్ చేసిన తర్వాత అది బ్లాక్ లిస్ట్లోకి వచ్చింది, సైట్ యాడెడ్ అని వచ్చింది కదా. ఇప్పుడు ఫేస్బుక్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తే కనుక ఆటోమేటిక్గా అది బ్లాక్ చేయబడినట్లుగా మనకి మెసేజ్ చూపించబడుతుంది చూడండి. ఇలా వెబ్సైట్స్ని బ్లాక్ చేసుకోవచ్చు. అలాగే వర్క్ మోడ్ అనే దాంట్లో టైమర్ని సెట్ చేసేసుకొని మనకి కొన్ని సైట్స్ని బ్లాక్ చేసుకోవచ్చు. పాస్వర్డ్ ప్రొటెక్షన్ అనే దాంట్లో మనకి ఈ ఎక్స్టెన్షన్ ఓపెన్ చేయాలంటే కనుక దీంట్లో ఆప్షన్స్ ఓపెన్ చేయాలంటే కంపల్సరీ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే మాత్రమే లోపలికి రాగలిగే విధంగా సెట్ చేసుకోవచ్చు. అలాగే బ్లాక్ బై వర్డ్స్ అంటే ఒక కొన్ని నిర్దిష్టమైన పదాలు ఉన్న వెబ్సైట్స్ ఆ యూఆర్ఎల్స్ని బ్లాక్ చేసుకోవాలంటే కనుక ఇది కూడా మనకు యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే అడిషనల్ సెట్టింగ్స్ కూడా దీంట్లో అందుబాటులో ఉంటాయి. సో డెఫినెట్గా ప్రొడక్టివిటీ పెంచడం కోసం ఈ ఎక్స్టెన్షన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.